Audio Jungle. Audio Jungle.
వంగవీటి రాధాకృష్ణ వంటి వ్యక్తుల సేవలు ఈ రాష్ట్రానికి చాలా అవసరమని టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు అన్నారు. నిస్వార్థంగా పార్టీ కోసం పనిచేస్తున్న వ్యక్తి వంగవీటి రాధాకృష్ణ అన్నారు. తన తండ్రి ఆశయాల కోసం ముందుకు వెళ్తున్న వ్యక్తి రాధాకృష్ణ అని దెందులూరులో జరిగిన సభలో చంద్రబాబు అన్నారు. రాధాకృష్ణ సేవలను గుర్తించి భవిష్యత్తులో తగిన గుర్తింపు ఇస్తానన్నారు.
అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఏమీ కోరడు. మామూలుగా ఇది తండ్రి పేరు అడ్డం పెట్టుకొని చాలా మంది పదవులు ఆశిస్తారు, కానీ నిస్వార్థంగా పార్టీకి పనిచేస్తున్న వ్యక్తి రాధాకృష్ణ గారని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. అలాంటి వ్యక్తికి మీ అందరిని చూశాను, ఎక్కడికి పొమ్మంటే అక్కడికి వెళ్ళిపోతున్నాడు, దూసుకెళ్తున్నాడు. ఒకటే ఆలోచిస్తున్నాడు, తండ్రి ఆశయాలు నెరవేర్చాలి, ఈ రాష్ట్రానికి న్యాయం జరగాలి, తను నమ్ముకున్న ప్రజలకు అన్యాయం జరగకుండా ఉండడానికి నిరంతరం పనిచేస్తున్న శ్రామికుడు రాధాకృష్ణ గారు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. నేను ఒకటే ఈ దెందులూరులో హామీ ఇస్తున్నా, రాధాకృష్ణ గారి సేవలు ఈ రాష్ట్రానికి అవసరం, తప్పకుండా తగిన గుర్తింపిచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీది, నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా.